ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, ట్రైన్లో ఉగ్రవాదులు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఫలక్నామా ట్రైన్లో ఉగ్రవాదులు ఉన్నారన్న సమాచారంతో పోలీసులు వెంటనే అలర్ట్ అయ్యారు. మేడ్చల్ జిల్లా ఘట్కేసరి రైల్వే స్టేషన్లో ట్రైన్ని ఆపేశారు. ఆ తర్వాత పోలీసులు ముమ్మరంగా తనిఖీలు చేపట్టారు. విషయం తెలియగానే జీఆర్పీఎఫ్ పోలీసులు వేర్వేరు బృందాలుగా ఏర్పడి ట్రైన్ వెంటనే తనిఖీలు అయితే చేపట్టారు. హైరా నుంచి సికింద్రాబాద్ వస్తుంది ఫలక్నామా, హౌరా నుంచి. ఆ ట్రైన్లో ఉగ్రవాదులు ఉన్నట్లుగా పోలీసులకు సమాచారం వచ్చింది. ఎన్ఐఏ ఇంటెలిజెన్స్ నుంచి సమాచారం వచ్చినట్లు తెలుస్తోంది. వెంటనే అలర్ట్ అయిన రైల్వే పోలీసులు రైలుని తొలుత ఘట్కేసర్ వద్ద ఆపేశారు. ప్రస్తుతం తనిఖీలు అయితే ఇంకా కొనసాగుతున్నాయని చెప్తున్నారు. జీఆర్పీఎఫ్ అలాగే ఘట్కేసర్ పోలీసులు స్టేషన్లో రైలును ఆపి సోదాలు చేపట్టారు. స్టేషన్లోకి ఎవరిని రాకుండా పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకున్నారు. క్షుణ్ణంగా తనిఖీలు చేసిన తర్వాత సికింద్రాబాద్ పంపించాలని నిర్ణయించారు. తనిఖీలు ఉగ్రవాదులు తనిఖీల తర్వాత ఉగ్రవాదులు ఉన్నారా లేదా అనే దానిపై అయితే కనుక క్లారిటీ రానుంది. ఇతర రాష్ట్రాలకు చెందిన అనుమానిత వ్యక్తులు ఎవరైనా ఉన్నారా అనేది అయితే తెలియాల్సి ఉంది. తనిఖీల తర్వాత వివరాలు వెల్లడిస్తామని ఘట్కేసర్ స్టేషన్లో ఎక్కువగా ప్లాట్ఫామ్స్ ఉండడంతో ఓ ట్రాక్లోకి రైలును తీసుకుని వెళ్లి సోదాలు చేస్తున్నారు. అదే రూట్లో వెళ్లే రైళ్లకు ఎలాంటి అంతరాయం లేకుండా చేశారు. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.